ప్రభుత్వమే కావాలా.
అంటే ఎట్లా కావాలనుకుంటున్నారు?
బీజో ఇంత ముందు ముఖ్యమంత్రులు ఎవరు బీజోలకు ఎవరు సహాయం చేయలే. ఇప్పుడు ప్రతి ఒక్కరికి సహాయం, ప్రతి కాస్ట్కి సహాయం చేస్తున్నారు జగన్.
ఆ.
ఏదే వాళ్ళు చేయలే కదా. ఈయన పన్నెండేళ్ళు పదమూడేళ్ళు చేశా ఎవరు
కానీ ఇప్పుడు మేము ముగ్గురం కలిసేసి వస్తున్నాం, మేము ఖచ్చితంగా చేస్తామని కూడా చెప్తున్నారు.
అయినా చేసాం చెప్ప మాటలకి ఏమన్నా తేడా ఉంది. చేసిన అనుకోవాలి కానీ చేస్తామని చెప్పి ఏం ప్రయోజనం? ఇంతకు ముందు ఏం చేసినావు? ఇంతకు ముందు నువ్వు పన్నెండేళ్ళు పదమూడు చేసినావు, ఇంతకు ముందు ఏం చేసినావు? నీ బామ్మ దగ్గర లక్ష లక్షల ఎకరాలు అవి ఇవి ఉన్నావు. ఇంతకు ముందు నువ్వు ఏం చేసినావు చెప్పు.
ఆ.
ఇప్పుడు కొత్తోడైతే చేస్తాడు అబ్బాని మేము నమ్ముతాం.
అదే ఇప్పుడు సేమ్ అయ్యే పథకాలు సూపర్ సిక్స్ అని చెప్పేసి ఫ్రీ ఉమెన్ బస్సు.
నువ్వు కొత్తోడ నువ్వు కొత్తోడైతే మేము చేస్తాము, మేము నమ్ముతాం సార్. ఇంతకు ముందు నువ్వు రాజ్యం ఏం లేవు కదా సార్. ఇంత మన ఇప్పుడు ఇంకా బాగా అప్పుడు కంటే బాగా వెళ్తానంటే నీకు నీకు నీ పార్టీ నీ చేతిలో కొంచెం మమ్మల్ని ఏలేదేముంది నువ్వు చెప్పు. నీకు తెలుసు నువ్వు చేస్తావు అవునా? దానికని మాకు నమ్మము.
మరి ఇక్కడ హిందూపురం నియోజకవర్గంలో అయితే కనుక ఎట్లా ఉంటుంది?
హిందూపురం అంతా ఇక్కడంతా ఇంతకు ముందు అంతా నవాబులంతా ఎక్కువ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు ఈసారి అది కానీ వచ్చేటట్టు లేదు, బాలకృష్ణ గారు కానీ వచ్చేటట్టు లేడు. ఆయన చేసేది ఏం లేదు, ఏదో అత్తగారి ఇంటి గురించి వస్తాడు, ఒక మూడు రోజులు నాలుగు రోజులు ఉంటాడు, వెళ్ళిపోతాడు. మాకు ఉపయోగం మా మన అట్లా పోతే మెడబట్టి గడ్డకు నూకుతారు, ఏ గడ్డకు పో, సాయ లోపల గడ్డకు పో అంటారు. ఏం ఉపయోగం వచ్చి? అదే మన ఊరిలో అయితే నేను తీసి అడుగుతాము, ఏం చేసినావమ్మా ఏం. ఇప్పుడు ఆమె ఆమె నిలబడింది, డీప్గా ఉంది, ఆమె గెలిచింది అనుకో, ఆమె ఆడికి పోతుంది, ఇటు రావాల్సిందే కదా, ఉండూరులోకి రావాల్సిందే.
దీపికా మేడం.
నువ్వు ఎక్కడ ఏం చేసినావమ్మా? అందులో పోయి మేము పది మంది పోయి కలిసి అదే బాలకృష్ణ అక్కడికి వస్తాడు గెస్ట్ హౌస్లోకి, మేమే పోయినాము, మమ్మల్ని ఎంట్రన్స్ ఉండదు వాళ్ళకి లోపలికి.
ఆ.
పక్క ఫస్ట్ పక్కన మన గడ్డకు నూకుతారు. ఏం ఉపయోగం వచ్చా? ఇది మేము
ఇంకా ఇంకా ఎట్లా ఏ కష్టాలు కానీ ఎట్లా ఉన్నాయి?
అప్పుడు అప్పుడు ఎవరి దగ్గర దుడ్డు రూపాయలు ఉండదు. ఇప్పుడు మేము టీ అమ్ముకుంటా చూడు ఎంత ఉండే డబ్బులు.
అదే
ఎందుకు జగనన్న మాకేం లోన్ ఇలా, నేను సావుకారి, నాకు కుల కుల కులలోను మూడు తూర్లు వచ్చింది పద్దెనిమిది వేలు. మేము బలిజోళ్ళు, మేము తీసుకోలే, మాకు దేవుడు దండికి ముందే ఇచ్చినాడు. అందుకని జగనన్న ప్రభుత్వం ఉంటే బీదోళ్ళు మంచోళ్ళు, దేశంలో సావుకారులు తక్కువ, బీదోళ్ళు ఎక్కువ. బీదోళ్ళు ఓట్లు జగనానికే పడేది. నేను మనస్ఫూర్తిగా చెప్తాను, అదేమన్నా ఓట్లు వద్దలేదు. ఇంకా మాకు జగనన్న ప్రభుత్వమే బాగుంది. ఒకవేళ ఛార్జీలు పెరిగినాయి, అవి పెరిగినాయి అంటే నీ కూలి పెరుగుతుంది. అప్పుడు నీ కూలి ఇన్నూరు రూపాయలు, ఇప్పుడు నీ కూలి ఐదు నూరులు, ఐదు నూరులో నీకు ఇన్నూరు పెరిగినట్లే కదా, మున్నూరు పెరిగినట్లే కదా. ఛార్జీలు దినం బస్సులో పోస్తాం మనము, దినం మేము బస్సులో పోతామా? అందుకని మాకు జగన్న ప్రభుత్వమే బాగుందమ్మా.
ఎన్ని సీట్లతో వస్తారంటారు?
అన్నా ఒకవేళ ముందని సీట్లు రాకుండా కానీ కొంచెం తక్కువగా రావచ్చు, ఒక నూట యాభై నూట నలభై రూపాయలు రావచ్చు. అయినా జగనన్న ప్రభుత్వం వస్తుందన్న మా దృష్టిలో.
Thank you Babu.
Please subscribe dot news.